హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి భోజనాల స్టైల్ tomota పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ కందిపప్పు బాగా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల మనకి పప్పు అనేది బాగా కుక్ అవుతుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, నేను వచ్చేసి చిన్న టమాటాలు మూడు తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. పెద్దవైతే రెండు టమాటా సరిపోతుంది. సో తర్వాత పెద్ద ఆనియన్ అయితే ఒకటి, చిన్న ఆనియన్స్ అయితే రెండు పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, అలాగే మన మీరు కారం మీరు స్పైసీ మీ స్పైసీని బట్టి మీరు గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోండి. నేనైతే ఐదు నుంచి ఆరు గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. మీరు తినే స్పైసీని బట్టి మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎంత ఎక్కువ వేస్తే మనకి పప్పు అనేది అంత టేస్ట్గా ఉంటుంది. రెడ్ చిల్లీ పౌడర్ ఎంత వేసినా మనకు అంత టేస్ట్ రాదు. సో మోస్ట్లీ ప్రిఫర్ పచ్చిమిర్చి ప్రిఫర్ చేయండి ఎక్కువ వేయడానికి. సో అలాగే వెల్లుల్లి రెమ్మలు నాలుగు నుంచి ఐదు వేసాను. నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు చింతపండు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు వాటర్ ఎక్కువైతే మనకి బయటకు వస్తాయి, అలా రావన్నమాట. సో అలా మొత్తం వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత సిమ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ టు త్రీ విజిల్స్ రానివ్వాలి. సో చూసారు కదా, మనకి పప్పు అయితే పర్ఫెక్ట్గా కురికింది ఉడికింది. సో ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ముందుగా ఎనిపి పెట్టు పక్కన పెట్టుకున్న పప్పులో ఈ పోపును వేసుకొని తర్వాత అందులో ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లో పెట్టి పప్పును ఉడకనివ్వాలి. ఇలా ఉడకనివ్వడం వల్ల ఏంటంటే ఆ కొత్తిమీర రసం కూడా పప్పులోకి దిగి మనకి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. సో ఇంతేనండి, చాలా ఈజీ అండ్ సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్ని మీకు. Thank you, thanks for watching.